అన్నయ్య ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ మా ఇంటికి పాము వచ్చింది అన్నయ్య. టైం మధ్యాహ్నం మూడు అవుతుంది అన్నయ్య. బయటికి వెళ్దామని బండి దగ్గరికి వెళ్తే అక్కడ పాము కనపడింది అన్నయ్య. ఎంతసేపటి నుంచి ఆపిందో తెలియదు కానీ అన్నయ్య, అక్కడ ఉన్న పిల్లి పామును కదలకుండా ఆపేసింది అన్నయ్య. ఈ పిల్లి వల్ల మాకు ప్రమాదం తప్పినట్టేనన్నయ్య. మనం నాగపామును పూజిస్తాం కదన్నయ్య, ఆ పామును చంపే ఉద్దేశం లేదన్నయ్య మాకు. ఆ పాము అలా ఎంతసేపు ఉండిద్ది, ఆ పిల్లి ఆ పామును ఏం చేసిద్ది అని చెప్పి చూస్తూ ఉన్నాం అన్నయ్య. దూరం నుండి వీడియో తీయడం వల్ల మనకి వినపడలేదు కానీ అన్నయ్య, ఆ పాము చిన్నదైనా బుస కొడుతుంది అన్నయ్య. పెద్ద పాముల కన్నా చిన్న పాములోనే విషం ఎక్కువ ఉండిద్ది అని చెప్పి అక్కడ చూశాను అన్నయ్య. అందుకే ఆ పాముకి దూరంగానే ఉన్నాం. అప్పటిదాకా ఆ పాము మీద కాన్సన్ట్రేషన్ చేసిన పిల్లి మేము వెళ్ళేసరికి మమ్మల్ని కూడా చూడటం మొదలెట్టింది అన్నయ్య. ఆ పామేమో ఆ పిల్లి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పి దాని వెంకే చూస్తుంది అన్నయ్య. మేమేమో ఆ రెండు ఏం చేస్తాయి అని చెప్పి వాటి వెంకే చూస్తున్నాం అన్నయ్య. ఈ పాములో విషం ఉంటే ఉంది కానీ అన్నయ్య, చూడటానికి చాలా అందంగా ఉందన్నయ్య. చిన్న పాము అయినా సరే పడగ మీద సీతమ్మ వారి పాదాలు చాలా అందంగా కనపడుతున్నాయి అన్నయ్య. చాలాసేపు ఆ పాము ఆ పిల్లి ఆ రెండు అలాగే ఉన్నాయి అన్నయ్య. చివరికి మమ్మల్ని చూసి పిల్లి వెళ్ళిపోయింది అన్నయ్య. పిల్లి వెళ్ళిపోగానే పాము కూడా వెళ్ళిపోయింది. మేము కానీ వెళ్ళకపోతే ఆ పిల్లి ఆ పాముని ఏం చేసింది అనుకుంటున్నారో కామెంట్ చేయండి అన్నయ్య.